హాయ్ అండి, ఈరోజు మీకు పూణే సమీపంలోని రంజన్గావ్ మహాగణపతి దేవాలయం గురించి చెప్పబోతున్నాను. ఇది మహారాష్ట్రలోని అష్టవినాయక క్షేత్రాల్లో అత్యంత శక్తివంతమైన రంజన్గావ్ మహాగణపతి ఆలయం. పురాణాల ప్రకారం త్రిపురాసుడనే రాక్షసుణ్ణి సంహరించడానికి ముందు శివుడు ఇక్కడ గణపతిని ప్రార్థించి విజయం సాధించాడని చెప్తారు. అందుకే ఇక్కడ స్వామిని త్రిపురారివధ మహాగణపతి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయ నిర్మాణం 9 మరియు 10వ శతాబ్దాల నాటిది. ఇక్కడ గణేశుడి విగ్రహం చాలా పెద్దదిగా 10 చేతులు మరియు 2 తొండాలతో ఎంతో గంభీరంగా కనిపిస్తుంది. విశేషం ఏమిటంటే సూర్యకిరణాలు నేరుగా విగ్రహంపై పడేలా ఈ ఆలయ గర్భాలయం నిర్మించబడింది. మాఘమాసంలో వచ్చే గణేష్ జయంతి ఇక్కడ చాలా వైభవంగా జరుగుతుంది. మీరు పూణే యాత్రలో మనశ్శాంతిని, విజయాన్ని ప్రసాదించే ఈ రంజన్గావ్ గణపతిని దర్శించుకోవడం మర్చిపోకండి.
ఈ వృత్తాంతాన్ని అంతా చరిత్ర దేవాలయ గోడల మీద పెయింట్ చేశారు. ఇది త్రిపురాసుర సంహారం ఎలా చేశారు, శివుణ్ణి ఎలా ప్రార్థించారు, తర్వాత శివుడు విఘ్నేశ్వరుని ఎలాగా కోరి సిద్ధించుకున్నాడు, ఇవన్నీ కూడా ఇక్కడ చరిత్రగా చెక్కారు. మీ అందరికీ ఈ గుడి నచ్చుతుందని ఆశిస్తూ ఈ గుడి యొక్క చరిత్ర ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ పెడతాను, చూస్తూ ఉండండి. Watch my channel, subscribe.